Gudem Narayana nursing and paramedical కళాశాలలో లాంప్ లైయిటింగ్ అండ్ ఓత్ టేకింగ్ సెర్మనీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన అనంతరం మాట్లాడుతూ, నర్సింగ్ విద్యార్థులంతా మానవ సేవకులను నిరంతరం సేవల్లో నిమగ్నమయ్యే అవకాశం మీ ఒక్కరికి ఉందన్నారు. నేను కూడా సామాజిక సేవలో ముందుంటానని, విద్యార్థులందరూ ఇష్టపడి చదువుతూ ఉన్నత స్థానంలో నిలిచి జీవితంలో సుస్థిర స్థానం సంపాదించాలన్నారు. Narayana nursing and paramedical director Narayana విద్యార్థుల కోసం నిరంతరం ఆలోచిస్తారని, అందుకు తగ్గట్టుగానే ఎంతో మంది విద్యార్థులు ఈ కళాశాలలో చదివి ప్రభుత్వ కొలువులు సాధించారన్నారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు జ్ఞాపికలను అందించి శుభాకాంక్షలు తెలిపారు.
నాయుడు గారికి, అలాగే ఆ టౌన్ పార్టీ ప్రెసిడెంట్ మండలం శంకర్ గారికి, అలాగే ఇక్కడ లోకల్ లీడర్ నలమహారాజు గారికి, అలాగే ఆ సూపరింటెండెంట్ మేడంకి, అలాగే ప్రిన్సిపల్స్ కి, అందరికీ, వేదిక పెద్దలకు, నారాయణ గారు అబ్బాయి దినేష్ గారికి, అలాగే వేదిక ముందున్నటువంటి పెద్దలకి, మీడియా మిత్రులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఆ స్టూడెంట్స్ అందరికీ నా యొక్క బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ, సో చాలా సంతోషంగా ఉంది ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు నేను అటెండ్ అవ్వడం. సో మీ క్లినికల్ సర్వీసెస్ ఈ రోజు నుండి స్టార్ట్ అవ్వడం చాలా సంతోషం. దీనికి ఓత్ తీసుకోవడం, ఈ ప్రాసెస్ అంతా చాలా బాగుంది. సో మీ ప్రొఫెషన్కి ఇంకా ఇప్పుడే చెప్పారు నారాయణ గారు అంతా, మీకు మించిన ప్రొఫెషన్ ఇంకోటి లేదు. టీచర్స్ అన్నా డాక్టర్స్ అన్నది, అందుకే వైద్య నారాయణ హరి అని అంటారు. సో దాంట్లో భాగంగా డాక్టర్స్ జస్ట్ అది చూసి ఆపరేట్ చేసిన తర్వాత ఈవెన్ పోస్ట్ ఆపరేషన్ కానీ, అలాగే ప్రీ ఆపరేషన్ కానీ, తర్వాత సర్వీసెస్ కానీ, ఇవన్నీ పెద్ద ఎత్తున జరుగుతుందంటే the only because of nursing staff. So మీ మీరు చేస్తున్న సేవలు, ఈ ప్రొఫెషన్ మీరు ఎంచుకున్నారు. You are all already blessed by God. ఎందుకంటే మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ. నేను కూడా అదే ఫాలో అవుతాను ఎక్కువ యాక్చువల్. సో పొద్దున్న లేచి నుండి రాత్రి వరకు ఎవరికి ఎటువంటి అవసరం ఉన్నా మ్యాక్సిమం మనకి చేతనైనంత సహాయం చేయగల చేయడం మెయిన్. అందులో నేను ఎక్కువ ఈ మెడికల్ సైడే ఎక్కువ చేశాను. ఈవెన్ కరోనా టైంలో కానీ, అంతకుముందు యాక్సిడెంట్స్ అవుతున్నా ఎంచుకోవడం చాలా దీంట్లో వచ్చారు. ఇది మీ ప్యాషన్ కనుక తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు, అవ్వాలి. ఇంకా మరింత మెరుగైన సేవలు మీరు చేసి ఇంకా మంచి పొజిషన్స్ మీరు అందరూ వెళ్ళాలని నేను కోరుకుంటూ, ఈరోజు ఎంత మంచి.